అవని శ్రీకర్ గుడికి వెళ్తారు అవని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది అప్పుడే గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి అలాగే జంగాలస్వామి కట్టిన ఉయ్యాలన్నీ కూడా కాలికి ఊగుతుంటాయి ఇక అప్పుడే స్వామి శంఖం ఊది అద్భుతం జరగబోతుంది మరి కొద్ది మహా అద్భుతం జరగబోతుంది అని చెప్పి అంటూ ఉంటారు ఇక అప్పుడే భూమి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది సముద్రంలో అలలు ఎగసుపడుతూ ఉంటాయి అవని శ్రీకర్ గుడిలోకి వెళ్ళి దేవుడికి నమస్కారం చేయించుకుని పూజ చేయించుకుంటారు మీ కోరిక త్వరలోనే తీరాలి అని చెప్పి పంతులు గారు శ్రీకర్ అవనికి ఆశీర్వాదం ఇస్తాడు సరే మేము బయలుదేరుతాము అని చెప్పి అవని శ్రీకర్ పంతులు గారికి చెప్తూ ఉంటే నమస్కారం అని చెప్పి పంతులు గారు అంటారు అవని శ్రీకర్ గుడిలో నుంచి బయటికి రాగానే ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి సడన్గా అవనికి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది ఇక అవని కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటే అవని అవని అని చెప్పి శ్రీకర్ అవని గట్టిగా పట్టుకుంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి